ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. వ్యవసాయంలో ఆధునిక యంత్రాల ద్వారా సాగు వ్యయం తగ్గించేలా చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశమవుతుంది. తెలంగాణలో తొలిదశ గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోలింగ్ మరికొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందిస్తుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో భవానీ దీక్షల విరమణలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. వార్తల వివరాలు. వ్యవసాయంలో ఆధునిక యంత్రాలు, డ్రోన్ల వినియోగం ద్వారా సాగు వ్యయం తగ్గించి రైతులకు ప్రయోజనం కలిగించేలా చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. పత్తి, మిరప సహా వివిధ వాణిజ్య పంటల కొనుగోళ్లపై అమరావతిలోని రాష్ట సచివాలయంలో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయానికి అవసరమైన ఆధునిక సాగు యంత్ర పరికరాల కోసం వ్యవసాయ సామగ్రి బ్యాంకును ఏర్పాటు చేయాలని అన్నారు. ప్రజల ఆహారపు అలవాట్లకు అనుగుణంగా పంటల సాగు, వరికి ప్రత్యామ్నాయంగా చిరుధాన్యాల సాగుపై రైతులు దృష్టి సారించేలా అవగాహన కల్పించాలని సూచించారు. వాణిజ్య పంటలకు కనీస మద్దతు ధర దక్కేలా పంటకోత ప్రక్రియలో హేతుబద్దమైన విధానాలను పాటించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానందతో పాటు మంత్రులు ఈ సమావేశానికి హాజరు కానున్నారు. ఈ సమావేశంలో అమరావతి నిర్మాణానికి నాబార్డు రుణం తీసుకునేందుకు అనుమతి, సీడ్ యాక్సెస్ రహదారిని 16వ జాతీయ రహదారికి అనుసంధానించే పనులకు మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశముంది. అలాగే పలు సంస్థలకు భూ కేటాయింపులు, లోక్భవన్ నిర్మాణానికి టెండర్లు పిలిచే అంశాలపైన రాష్ట మంత్రివర్గం చర్చించి ఆమోదం తెలిపే అవకాశముందని అధికారులు తెలిపారు. తెలంగాణలో తొలిదశ గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోలింగ్ మరికొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లను రాష్ట ఎన్నికల సంఘం పూర్తి చేసింది. ఈ నేపథ్యంలో అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలంగాణ ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని సూచించారు. హైదరాబాద్లో ఆమె నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభమవుతుందని అన్నారు. తొలి దశలో 56,19,430 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారని చెప్పారు.
45,086 బ్యాలెట్ బాక్సెస్ మేము ఉపయోగించడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి ప్రీ పోల్ అరేంజ్మెంట్స్ ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది, పోల్ డే రోజున వాళ్ళు ఏం చేయాలి, పోస్ట్ పోల్ ప్రొసీజర్స్ అంటే కౌంటింగ్ తో పాటుగా ఇంకా ఏం చేయాలి వివరంగా వాళ్లకు వివరించాము. అదే విధంగా security and law and order కూడా తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. లిక్కర్ షాప్స్ కూడా క్లోజ్ చేయడం జరిగింది. కాంప్రహెన్సివ్ కాంటాక్ట్ కార్డు కూడా ఒకటి పెట్టుకోండి. ఈ యొక్క ఐడెంటిటీ కార్డ్స్ చాలా ఉపయోగపడతాయి కాబట్టి వాళ్లకు చెప్పడం జరిగింది.
తెలంగాణలో మొత్తం 3 దశల్లో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. తొలి దశ ఈ రోజు జరుగుతుండగా రెండవ దశ ఈ నెల 14న, మూడవ దశ ఈ నెల 17వ తేదీన జరగనున్నాయి. ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందిస్తుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. విశాఖపట్నం భాగస్వామ్య సదస్సులో భాగంగా ప్రభుత్వం, పర్యాటక శాఖ ఒప్పందాలు కుదుర్చుకున్న టూరిజం ఇన్వెస్టర్లతో అమరావతిలోని రాష్ట సచివాలయంలో మంత్రి నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఒప్పందాలు కుదుర్చుకున్న ప్రాజెక్టులకు అవసరమైన సమాచారం, ప్రోత్సాహం అందిస్తామన్నారు. త్వరితగతిన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి ప్రభుత్వం సహకారం ఉంటుందని తెలిపారు. ఇతర శాఖలతో సమస్యలుంటే చర్చించి పరిష్కరిస్తామని పెట్టుబడిదారులకు మంత్రి హామీ ఇచ్చారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి సందర్భంగా అటల్ సందేశ్ మోదీ సుపరిపాలన పేరుతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ రోజు నుంచి బస్సు యాత్రను నిర్వహించనుంది. ఈ యాత్రను ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ ప్రారంభిస్తారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు. ఈ నెల 25న అమరావతిలో జరిగే సభతో యాత్ర ముగుస్తుందని చెప్పారు. ఈ యాత్ర ద్వారా దేశానికి వాజ్పేయి చేసిన సేవలను గుర్తు చేయనున్నామని మంత్రి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఇండిగో మినహా మిగిలిన విమానయాన సంస్థల సేవలు యథావిధిగా కొనసాగుతున్నాయని విశాఖపట్నం విమానాశ్రయ డైరెక్టర్ పురుషోత్తం తెలిపారు. విశాఖపట్నంలో ఆయన నిన్న పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విమానాశ్రయ డైరెక్టర్ మాట్లాడుతూ ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా విశాఖ విమానాశ్రయంలో చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ నెల 3 నుంచి 10వ తేదీ వరకు 125 విమాన సర్వీసుల రాకపోకలు రద్దు కాగా ఇందులో ఇండిగో సర్వీసులు 122 ఉన్నాయని చెప్పారు. ప్రయాణికులకు వారి సామానులను అప్పగించామని పురుషోత్తం తెలియజేస్తూ,
ఇండిగో ఆపరేషన్స్ 22 ఫ్లైట్స్ ఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క లగేజ్ సంబంధించి ఇండిగో ఎయిర్లైన్స్ వాళ్ళు పాసింజర్ లగేజ్ ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. డేటా ప్రకారంగా వాటిలో 21 బ్యాగేజెస్ పాసింజర్స్ వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకుంటాం. ఒక 6 బ్యాగేజెస్ మాత్రం ఇండిగో వాళ్ళ యొక్క పాసింజర్స్ కి డోర్ డెలివరీ చేస్తారు. సో ఈ విధంగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో పాసింజర్స్ సంబంధించి అన్ని రకాల మేము పాసింజర్స్ ఫెసిలిటేషన్ అనేది మేము చేయడం జరిగింది. ప్రతిరోజు ప్రజలందరికీ ఏవి క్యాన్సిలేషన్స్ విషయం కానీ డిలేస్ విషయం కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, పత్రికా సంపాదకులు, తమిళ రచయిత సుబ్రహ్మణ్య భారతి జయంతి ఈరోజు. 1882వ సంవత్సరం డిసెంబర్ 11వ తేదీన తమిళనాడు రాష్ట్రం తూత్తుకుడి జిల్లా ఎట్టాయిపురం గ్రామంలో జన్మించారు. ఆయన తిరునల్వేలి, వారణాసి పట్టణాల్లో విద్యాభ్యాసం చేసి పాత్రికేయ రంగంలో ప్రవేశించారు. స్వాతంత్ర్యోద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుండి దేశ విముక్తి కోసం అందరూ కృషి చేయాలని తన రచనల ద్వారా ప్రజలలో దేశభక్తిని రగిలించిన సుబ్రహ్మణ్య భారతి 1921 సెప్టెంబర్ 12వ తేదీన తుదిశ్వాస విడిచారు.
ఆంధ్రప్రదేశ్లోని Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో భవానీ దీక్షల విరమణలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఈ నెల 15వ తేదీ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ ఉదయం అమ్మవారి ప్రత్యేక పూజలు అనంతరం భక్తులను దర్శనానికి అనుమతిస్తున్నారు. రేపటి నుంచి తెల్లవారుజామున 3 నుంచి రాత్రి 11 గంటల వరకు దర్శనాలు కొనసాగుతాయని, భవానీ దీక్షల సమయంలో అంతరాలయ దర్శనాలు రద్దు చేశామని ఆలయ అధికారులు తెలిపారు. భవానీల కోసం కనకదుర్గానగర్లో 3 హోమగుండాలు ఏర్పాటు చేశామని చెప్పారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 4123 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశామని, నిఘా కోసం 320 సీసీ కెమెరాలను కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం చేసినట్లు పోలీసు అధికారులు తెలిపారు. ఓటర్ల జాబితాల ప్రత్యేక సవరణ సర్ జరుగుతున్న 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో బూత్ స్థాయి ఏజెంట్లు బీఎల్ఏలకు బూత్ల వారీగా ఓటర్ల జాబితాలను అందించాలని ప్రధాన ఎన్నికల అధికారులను భారత ఎన్నికల సంఘం ఈసీఐ ఆదేశించింది. బీహార్లో చేపట్టినట్లుగానే గైర్హాజరు, బదిలీ చేయబడిన, మరణించిన లేదా నకిలీగా గుర్తించిన ఓటర్ల జాబితాలను రాజకీయ పార్టీల బీఎల్ఏలకు అందిస్తామని ఎన్నికల సంఘం పేర్కొంది. అలాగే ఓటర్ల జాబితాల ప్రచురణకు ముందు రాజకీయ పార్టీలు, జిల్లా అధ్యక్షులు నియమించిన బీఎల్ఏలకు జాబితాలను అందజేస్తామని తెలిపింది. ముసాయిదా ఓటర్ల జాబితాల ప్రచురణ తర్వాత ఈ జాబితాలను ప్రధాన ఎన్నికల అధికారులు, జిల్లా ఎన్నికల అధికారుల వెబ్సైట్లలోనూ అప్లోడ్ చేస్తామని ఎన్నికల సంఘం తెలిపింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చలి తీవ్రత కొనసాగుతోంది. ఉభయ రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టులో కనిష్టంగా 4 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదవగా, తెలంగాణలోని కుమరంభీం ఆసిఫాబాద్లో 6 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. కేంద్ర ప్రభుత్వం రూపొందిస్తున్న విత్తన చట్టం 2025లో రైతు ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వాలని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. విత్తన చట్టం ముసాయిదాలో తెలంగాణ ప్రభుత్వం తరపున చేర్చాల్సిన అంశాలు, అభ్యంతరాలపై తుది నివేదిక రూపకల్పనపై హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో నిన్న ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వ్యవసాయంలో ఆధునిక యంత్రాల ద్వారా సాగు వ్యయం తగ్గించేలా చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమవుతుంది. తెలంగాణలో తొలి దశ గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోలింగ్ మరికొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందిస్తుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో భవానీ దీక్షల విరమణలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.